హలో, అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to our channel zaahivlogs. ఈరోజు నాకు ఇష్టమైన సనిమిడి చేస్తున్నానండి. మా పిల్లలకైతే అసలు ఇది సనిమిడి అంటే ఏంటో కూడా తెలియదంట. హిందూస్ కానివ్వండి, ఎవరైనా సరే ప్రతి శుభకార్యాలకి ఖచ్చితంగా ఉండాల్సిన వంట అండి ఇది సనిమిడి. ఇదైతే కేవలం మా పిల్లల కోసమే చేస్తున్నాను, ఎలా ఉంటుందో చూపించడానికి. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే చాలామంది పిల్లలకైతే ఎలా ఉంటుందో తెలియదు. దీనికైతే ఇలా తడిపిండే కావాలండి. ఇలా పెడితే ముద్ద కట్టాలి, తడిపిండి కావాలి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది బెల్లం వాడతారండి, నేనైతే ఇది నాకు పంచదారతోనే ఇష్టం. ఒక కప్పు పంచదార తీసుకుంటున్నాను, సరిపడా వాటర్. ఈ సనిమిడికి ఒక రకమైన తీగ పాకం రావాలండి, నేను చూపిస్తాను మీకు. పాకం వచ్చేసింది చూడండి. నీళ్ళల్లో వేస్తే ఇలా తీగ రావాలి, కనిపిస్తుంది. ఇక్కడ అయిపోయినట్టుది. నేను ఇలాచీ పౌడర్ని పంచదారలో వేసి మిక్సీ పెట్టానండి. ఇలాచీ పౌడర్ దీంట్లో ఈ బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం. ఎక్కడ గడ్డ కట్టకుండా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోండి. ఈ చనిమిడికి ముఖ్యంగా కావాల్సిందైతే కొబ్బరి అండి. అసలు కొబ్బరి వేయకపోతే చనిమిడి చనిమిడిలాగే ఉండదు. నెయ్యిలో చక్కగా ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. కొంచెం గసగసాలు అయిపోయింది. ఈ వేయించుకున్న కొబ్బరిని ఇంక ఈ చనిమిడిలో వేసేసుకుందాం. జీడిపప్పు జీడిపప్పు నేను ముందుగానే వేయించుకున్నాను. ఈ పద్ధతిలో కనుక మీరు చనిమిడి చేస్తే అందరూ ఇష్టంగా తింటారు, ఎలా చేశారని మరీ అడుగుతారు. దీంట్లో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేద్దాం.
మీరు కూడా చనిమిడి ఇదే పద్ధతిలో చేసుకొని తినండి, బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి.